హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. మా చిన్నోడు అమెజాన్ నుంచి పిల్లో బుక్ చేశాడండి. అదే అండి, Hair pillow అంటారు కదండి, గాలి ఊదే మెత్త, అది బుక్ చేశాడండి. మనం చూద్దామా ఎలా ఉందో. బయటికి వెళ్ళినప్పుడు మెత్తలైతే తీసుకుపోం కదండి, ఇదైతే బ్యాగ్లో కూడా పెట్టుకొని పోవచ్చు, ఎక్కడికంటే అక్కడికి పెట్టుకొని పోవచ్చు అనేసి బుక్ చేశాడండి. అదిగోండి, చాలా చాలా బాగుందండి. అది ఎంత లేదండి, రెండు వందల యాభై రూపాయలే అమెజాన్లో. కావాలనుకుంటే బుక్ చేసుకోండి మీరు, చాలా బాగుంది అది. అదిగోండి, చూస్తున్నారు కదా, అది ఎక్కడికంటే అక్కడికి తీసుకుపోవచ్చండి మనము. అదిగోండి, మెత్తలైతే పట్టుకపోలేం కదా, ఇదైతే ఎక్కడికంటే అక్కడికి ఫోల్డ్ చేసుకొని తీసుకుపోవచ్చు. కావాలన్నప్పుడు గాలి ఊదుకోవచ్చు, తర్వాత గాలి మొత్తం తీసేసి మళ్ళీ మనం ఎప్పట్లాగా బట్టల్లాగా మడత పెట్టినట్టుగా మడత పెట్టి పెట్టచ్చు. అదిగోండి, చాలా బాగుంది. ఎవరికైనా కావాలనుకుంటే అమెజాన్లో నుంచి బుక్ చేసుకోండి. రెండు వందల యాభై రూపాయలు, ఎంత లేదు. అదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. అదిగోండి, నచ్చితే ఒక లైక్ చేయండి. అదిగోండి, బాగుంది, అందుకనే మీ ముందైతే తీసుకొచ్చాను నేను. అది క్వాలిటీ కూడా చాలా బాగుందండి, మెత్తగా. అదిగోండి.